Hi friends, welcome back to our YouTube channel NY vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే మా ఇంటి వెనక జామ చెట్టు పెట్టాం, తైవాన్ జామ. చూడండి, దాంట్లో డిఫరెన్స్ మీరే కనిపెట్టండి ఒకసారి, ఏం డిఫరెంట్ ఉందో చూడండి. ఆకు ఉంది కదా ఫ్రెండ్స్, ఆకు మించి మళ్ళీ ఇంకొక కొమ్మ వస్తుంది ఫ్రెండ్స్, చూడండి. మళ్ళీ ఇంత హైట్ అయినాక కాయలు కాస్తాయి ఫ్రెండ్స్, తొందరగానే కాస్తాయి. మళ్ళీ రెడ్ జామకాయ.
లోపల పింక్ ఉంటుంది, చాలా స్వీట్ ఉంటుంది.
మళ్ళీ దీని పక్కన మేము బెండకాయ చెట్టు పెట్టాం ఫ్రెండ్స్. చూడండి, బెండకాయలు కూడా కాసినాయి, రెండు మూడు మూడు బెండకాయలు కాసినాయి. అంతకుముందు వండేసాం ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇది మన వ్లాగ్.